ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మోసం చేసింది, ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజల్ని వెన్నుపోటు పొడిచింది అనేది మనందరం గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మనందరికీ గ్రామాల్లో ప్రజలందరూ చర్చించుకుంటున్నటువంటి విషయం మీరు రోజు వింటున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యత ఈ దేశానికి, రాష్ట్రానికి, ఈ సమాజానికి భవిష్యత్తుని ఇవ్వగలిగినటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి యువత ఎవరన్నప్పుడు యువజన విభాగానికి, అదేవిధంగా విద్యార్థి విభాగం, ఈ రెండు చాలా ప్రాధాన్యత చెందినటువంటి విభాగాలు. అంచేతే మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు యువజన విభాగాల్ని చాలా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా విద్యార్థి విభాగాలను కూడా మనం ఏర్పాటు చేసుకుని తద్వారా ఏ రోజుకి ఆ రోజే ఈ ప్రభుత్వం ఏ రకంగా మోసగిస్తుంది, ఇచ్చినటువంటి వాగ్దానాలను ఏ రకంగా భంగపరుస్తూ ఉంది, యువత యొక్క భవిష్యత్తుని ఏ రకంగా నిర్వీర్యం చేసేస్తూ ఉంది అనే విషయాల మీద ఏ రోజుకి ఆ రోజే మనందరినీ మేలుకొల్పడం కోసం అనేక కార్యక్రమాల్ని మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్.